తెలియజేస్తూ మరి సాక్ష్యం సమయంలో నాకు అవకాశం ఇచ్చినటువంటి స్థానిక దైవజనులు, అభిషక్తులు, దేవుని చేత పిలువబడి నిర్మింపబడి మరి ఇక్కడ పరిచయం జరిగిస్తున్నటువంటి దైవజనులు మరి పీటన్న గారికి నా ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్న మీ అందరికీ కూడా మరొకసారి వందనాలు. మరి నా పేరు జాషువా. మరి ఇదే మన సంఘ సభ్యురాలు మరి కందికంటి వెంకటమ్మ గారు వారు ఇక్కడ ఉన్నారు. మరి అత్తగారు, వారి యొక్క చిన్న కుమార్తె అనిత మీ అందరికీ తెలుసు. తన యొక్క భర్తను నేను. మరి నన్ను నా భార్యను ప్రేమించి దీవించి ఆశీర్వదించి దేవుడు మాకు ముగ్గురు కుమారులను సంతానం ఇచ్చాడు. మరి దేవుని పనిలో నేను గత ఇంచుమించు 2010వ సంవత్సరం నుంచి నేను నా పని చేసుకుంటూనే దేవుని సువార్త పనిలో మరి ముందుకు వెళ్తున్నాను. మరి నాకు దైవజనులు ఒక మాట చెప్పారు కదా, మరి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించాలి. కనుక మరి ప్రభు బలలో చేతులు పెట్టే ప్రతి వారు కూడా దేవుని యొక్క మరణ పునరుద్ధానం ప్రచురించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. దీనికి ప్రత్యేకంగా పిలుపు, దర్శనము, ఏర్పాటు ఏమీ అవసరం లేదు. మరి సువార్త ప్రకటించడానికి ప్రత్యేకంగా ఏమీ లేదు. మరి ఇంకా దేవుడు చిత్తానుసారమైన నడిపింపు కలిగిన పరిచర్యలోనికి అది ప్రత్యేకమైన కాలింగ్స్ ఉంటాయి, అవి వేరు. కనుక మరి నా పని చేస్తూ సువార్త పనిలో ముందుకు వెళ్తున్నటువంటి తరుణంలో మరి సూర్యాపేటలో ఉన్నటువంటి మా ఆత్మ తండ్రి గారు దైవజనులు సిల్వి గారు, మరి మన ఆత్మ తండ్రి గారు మరి పిలిపయ్య గారి యొక్క తమ్ముడు గారు, వరుసకు వారు సొంత సమీప బంధువులు వారు. వారి దగ్గర నేను చిన్నప్పటి నుంచి మరి పెంచి పోషింపబడి చదువుకొని దేవుడు చిత్తానుసారంగా ఎదగడానికి ఆయన ఎంతో భయభక్తులు కలిగి ముందుకు సాగడానికి దేవుడు కృపనిచ్చాడు. మరి నేను చిన్నగా ఉన్నప్పుడు నన్ను మా తమ్ముడు వారు దత్తత తీసుకుని పెంచి పోషించి అన్ని కార్యక్రమాలు మా జీవితంలో మరి జరిగించారు. వారి యొక్క కనుసైగల్లో ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితం ఎదగడానికి దేవుడు కృప చూపించాడు. మరి సూర్యాపేటలో ఉంటూ వివిధ పనులు చేసుకుంటున్నటువంటి తరుణంలో మరి మేము ఒక్కరున్నప్పుడు హ్యాపీగా ఉండే, ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు ఇట్లా కుటుంబం పెరుగుతున్నప్పుడు మరి అక్కడ బ్రతకడానికి ఆర్థికమైన సోర్స్ చాలా అనుకూలంగా లేని కారణాన మరి మేము ప్రార్థన పూర్వకంగా 3 నెలలు నేను నా భార్య దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేస్తే, మరి నాకంటే ఎక్కువ తను ఆ విషయంలో ప్రార్థన చేసింది. మరి హైదరాబాద్కి వెళ్ళడం నీ చిత్తమా కాదా ప్రభు అని మేమిద్దరం కలిసి ప్రార్థన చేస్తాం. నాకైతే అస్సలు ఇష్టం లేకుండే. మరి పెద్ద సంఘము, అద్భుతమైన పరిచర్య, అనేకమైనటువంటి చక్కటి వాతావరణం వదిలి హైదరాబాద్కి వెళ్ళడం, మరలా అక్కడ నూతన జీవితాన్ని ప్రారంభించి ఇవన్నీ కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు నా భార్య ప్రార్థన విని ఒక అద్భుతమైన మార్గాన్ని తెరిచాడు. మరి ఒక ఊహించని రీతిలో దేవుడు ఒక గొప్ప మంచి జాబ్, ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసుకోవడానికి దేవుడు కృప చూపించాడు. దీంతో పాటు నాకున్నటువంటి సేవాసక్తిని బట్టి మరి దేవుడు ఒక 2 సంఘాలను మరి చూసుకోవడం దేవుడు కృప చూపించాడు. ఇది నా యొక్క వ్యక్తిగతంగా జరిగినటువంటి కార్యక్రమం. మరి అసలు నేను చెప్పబోయే సాక్ష్యంలోనికి వెళ్ళకుండా ఒక వాక్యాన్ని నేను చదివిన తర్వాత నా సాక్ష్యంలోకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. యోబు గ్రంథము 5వ అధ్యాయంలోనికి రండి ఒకసారి. యోబు గ్రంథం 5వ అధ్యాయము మరి 2004 సంవత్సరంలో గత 5 నెలల క్రితం దేవుడు నా జీవితంలో చేసినటువంటి బలమైన ఆ కార్యాన్ని సాక్ష్య రూపకంగా చెప్పేదానికి బదులు ఒక లేఖన వాక్యం చదివి నేను మీకు నా సాక్ష్యాన్ని క్లుప్తంగా ముగించాలని ఆశపడుతున్నాను. యోబు గ్రంథం 5వ అధ్యాయము 9వ వచనం చూడండి, ఎవరైనా చదవండి.
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలు చేయువాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇది ఎవరు చెప్తున్న మాట? దేవుని మాట. వాక్యము దేవునిది. మనం ఈ మాట విని హృదయపూర్వక నమ్మినప్పుడు మన జీవితంలో కూడా ఆయన లెక్కలేనన్ని అద్భుత కార్యములు చేయు దేవునిగా ఉంటాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ లేఖన వాక్య భాగం నిజంగా నా పట్ల నెరవేరిందండి. మనం చెప్తున్నాగా హైదరాబాద్లో జాబ్ చేస్తూ మరి దేవుని యొక్క పని, సువార్త పనిలో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఇంచుమించు నెలలో 3-4 సార్లు నాకున్నటువంటి చిన్న సర్కిల్లో దేవుడు అద్భుతంగా వాడుకుంటూ మరి బలపరుస్తున్నాడు. అదే క్రమంలో మరి జూలై 7వ తారీఖు మొదటి ఆదివారము నేను నాతో పాటు ఒక సహోదరుడు కలిసి మరి కరీంనగర్ అవతల హుజూరాబాద్ సేవ నిమిత్తం వెళ్ళి చాలా అద్భుతమైన సంఘారాధన, నాతో పాటు వచ్చిన సహోదరుడి సాక్ష్యము, దేవుడు నన్ను యొక్క వాక్యం చెప్పడానికి వాడుకున్నాడు. ఇవన్నీ ముగించుకొని తిరిగి మరి నేను నా గృహంలోకి వచ్చే క్రమంలో ఇంచుమించు మధ్యరాత్రి 12:30కు మేము హైదరాబాద్లో దిగాం. అక్కడి నుంచి నా బండి తీసుకుని నా ఇంటికి వెళ్తున్నాను. ఇంకొక 5 లేదా 10 నిమిషాలు అయితే నేను మా గృహానికి చేరుకుంటున్నాను. మా అక్కడ బబ్బీ కూడా ఉన్నాడు కనుక తనకు బాగా తెలుసు. ఇంకొక 5 నిమిషాలు అన్నాడు, ఒక జంక్షన్ ఉంటుంది, అది దాటితే నేను నా ఇంటికి సురక్షితంగా వెళ్తాను. అది ఇంచుమించు మధ్యరాత్రి 1:30 ఆ సమయంలో మరి ఒక భయంకరమైన రోడ్ యాక్సిడెంట్కి నేను గురయ్యాను. ఇందాక సహోదరుడు బబ్బీ విషయంలో ఎలాగైతే జరిగిందో అలాగే ఇద్దరు వ్యక్తులు తప్పదాగి మరి గాంజా సేవించి మరి మద్య మత్తులో వారు బండి ఎలా డ్రైవ్ చేస్తున్నారో తెలియనటువంటి అలాంటి పరిస్థితులు నాకు ఎదురుగా రావడం జరిగింది. నాకు అర్థమవుతుంది ఏదో జరగబోతుందని. కొన్నిసార్లు మనం దేవుని చిత్తంలో ప్రార్థన చేస్తున్నప్పుడు జరగబోయే సంగతులు కూడా దేవుడు బయలుపరుస్తున్న వాక్యంలో ఉన్నది. కనుక మరి కొన్నిసార్లు మనం చేసే ప్రార్థన పరిశుద్ధత దేవుని సమీపం వెళుతున్నప్పుడు దుష్టుడు మన మీద తప్పకుండా దాడి చేస్తాడు. సేవకులు ఇందాక చెప్పారు కదా, దుష్టుని దాడి మరి దేవుని అనుమతి కూడా మన పట్ల ఉంటుంది. కనుక కందిరీగా తేనె తట్టు ఉన్నప్పుడు దాని చుట్టూ ఎంతసేపు దగ్గర దిగినా మనకి ఏం కాదు. పొరపాటున అందులో ఏలు పెట్టి చూడండి ఏమైతుంది, కలుస్తుంది. కనుక మన ప్రార్థనా స్థాయి సాతాను యొక్క సామ్రాజ్యాన్ని తాకేంత తీవ్ర స్థాయిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా వాడు మన మీద తిరిగి అటాక్ చేయడం ప్రారంభిస్తాడు. ఎందుకంటే ఆహా, ఈ బిడ్డ ఎదగడం ద్వారా, ఈమె ప్రార్థన చేయడం ద్వారా, ఈమె ప్రార్థన చేయడము, పరిచర్య చేయడము, ఇది నా సామ్రాజ్యానికి అనర్థం. కనుక అది గుర్తించి గమనించి వాడు కొందరి మీద దాడి చేయడానికి ఇష్టపడతాడు. సేమ్ అదే తరుణంలో మరి అలాంటి బైక్ రోడ్డు యాక్సిడెంట్కి గురయ్యాను. ఆయన వెంటనే ఆ రోజు రాత్రి దేవుని మహాకృప, ఇందాక బబ్బీ చెప్పినట్లుగా మరి తెలియకుండానే ఎలాగైతే పీటర్ అంకుల్ అన్నకి కాలు వెళ్ళిందో, మరి నేను కూడా అనుకోకుండా ఆ రోజు ఇంకొక మరి కొద్ది 2-3 గంటలు నాకు బైక్ యాక్సిడెంట్ అవుతుంది అనగా మరి మా సడ్డకుడు సంతోషం ఇక్కడ వారు ఉన్నారు, వారు కూడా యేసయ్య పరిశుద్ధ నామమున ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి రాత్రి నా చివరి కాలు అన్నతో మాట్లాడాను. మాట్లాడిన తర్వాత యాక్సిడెంట్ గురైనప్పుడు నేను వెంటనే పడిపోవడం జరిగింది. వారు నన్ను ఎదురుగా గుద్దగానే నాకు మతిస్మృతం తప్పిపోయాను, స్పృహ లేకుండా కింద పడిపోయాను. అది గమనించి ఏదో జరుగుతుందని చాలా స్లో అయ్యాను. అయ్యి రోడ్డు దిగుదాం అనేటువంటి తరుణంలో అపోజిట్లో డైరెక్ట్గా వచ్చి అమాంతంగా నన్ను వారు ఢీకొట్టడం జరిగింది. ఒకవేళ బండ్లు బండ్లు గుద్దుకుంటే నేను ఇంత డ్యామేజ్ కాకపోయేవాడిని. మరి ఎదురుగా అమాంతంగా వచ్చి కొట్టడంతో ఈ కుడికాలంతా కూడా లోపల చాలా నుజ్జు నుజ్జు అయిపోయిన పరిస్థితి. మరి కుడి చేయి వెనుక ఇక్కడ భుజం మీద రెండు చోట్ల అరటి పండు తునిగినట్టు తునిగింది, ఈ చివర ఈ చివర. మరి ఎడమ చేయి కూడా మరి ఫ్రాక్చర్ అయింది. అంత మాత్రంగా మరి చెవులో నుంచి భయంకరంగా బ్లడ్ కారుతూ మరి డ్రాప్ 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 నుంచి 4-5 గంటలు అది అలాగనే కారుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరి మా అన్న ఎలాగ నేను ఆ పడినప్పుడు అక్కడ జొమాటో అబ్బాయి నన్ను గుర్తించి దేవుడు నిజంగా ఆ ప్రణాళికలు ఆ టైంలో అన్ని సమకూర్చాడండి. ఆ బ్రదర్ నా దగ్గరకు వచ్చి నన్ను నిలబెట్టి నా దగ్గర ఫోన్ చేసుకుని అసలు అదొక పిన్ నెంబర్ అడిగి మా అన్నకు ఫోన్ చేయడం జరిగింది. వారు వెంటనే మా అన్న ఇక్కడ నగరంలో ఉన్నారు కనుక బబ్బీ వాళ్ళకి కాల్ చేయడం జరిగింది. ఇట్లా జాషువా అన్నకి యాక్సిడెంట్ అని చెప్పగానే బబ్బీ సహోదరుడు మధు, అభి, ఆ తర్వాత మనోజ్, అభిషేక్ వీళ్ళందరూ కూడా గబగబ గబ స్పందించి మాకు సమీపంగా వారి హాస్టల్ ఉంటుందన్నమాట. ఆ రాత్రి వెంటనే అంత భయంకరమైన టైంలో ఆ మధ్యరాత్రి కారు వేసుకొని వెంటనే స్పందించి మరి నన్ను హాస్పిటల్లో చేర్పించి వారికి మరి సంఘం ఎదురుగా దైవజనుల సమక్షంలో మన బబ్బీ అండ్ టీం ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరి నిజంగా మరి బబ్బీ అయితే ఎంత అంటే మనకు సొంత అన్నకే అయితే ఎలా స్పందిస్తాడో అలా స్పందించాడు. మరి నేను నా భార్య దీనికి సజీవ సాక్ష్యం. మరి హాస్పిటల్కి వెళ్ళడం కానీ అన్ని విషయాల్లో చేయడం ఇవన్నీ కార్యక్రమం జరిగింది. మరి హాస్పిటల్ అడ్మిట్ చేయడం ఒక ఎత్తు అయితే మరి తనకి బాగా డ్యామేజ్ అయిపోయింది. మరి అర్జెంటుగా బ్లడ్లో చెవిలో నుంచి రక్తం వస్తుంది, అది రాకూడదు, అది మరణాపాయమైన పరిస్థితి. మరి 2 లక్షలు అడ్వాన్స్ కట్టండి, ఆ బ్రెయిన్ సర్జరీ చేయాలన్నారంట. నాకు ఆ విషయం తెలియదు. మరి చేయాలన్నప్పుడు మరి మనదేమో మధ్యతరగతి కుటుంబాలు, పొట్ట బట్ట గడవడం చాలా ఎక్కువైన పరిస్థితి కనుక ఇలాంటి తరుణంలో 2 లక్షలు తెచ్చి కట్టేంత ఆర్థిక స్తోమత నా దగ్గర లేదు. మరి నన్ను మంచిగా ప్రేమించే మా అన్న, మా తమ్ముళ్ళు అందరూ కూడా వారి దగ్గర కూడా అలాంటి పరిస్థితి లేనటువంటి తరుణం. మరి అన్న ప్రార్థన చేసినప్పుడు అన్న అలాంటి టైంలో మరి మా అన్న ఏ విషయాన్నైనా చాలా ఇంత పెద్ద సమస్యను చాలా సున్నితంగా దాన్ని డీల్ చేయడం వారికి నాకు వారి జీవితంలో నేను చూస్తూ ఉంటాను. తొందరపడడు, కంగారు పడడు, నెమ్మదిగా ఆలోచన చేసి ఒక మంచి బలమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. మరి మా సంతోషాన్ని ఏం చేశారంటే మరి దేవుడు వారికి ఇచ్చిన చక్కటి జ్ఞానం బట్టి మరి సహోదరుడు సెల్వరాజుకి ఆ ఫోటోలన్నీ పంపించినప్పుడు ఒక చిన్న పోస్ట్ తయారు చేయడం జరిగింది. దాన్ని వాట్సాప్ గ్రూప్లలో చాలా మంది ఫార్వర్డ్ చేస్తూనే మరి అలా ముందుకు వెళ్తుంది. మరి 2 లక్షలు కట్టలేని పరిస్థితి. మరి అన్నిటికంటే ముఖ్యంగా ఇంత శ్రేష్టమైన మరి ఈ వైద్యం నాకు అందడానికి దీని వెనక ఒక బలమైన వ్యక్తి, ఒక కీలకమైన పాత్ర పోషించినటువంటి మన స్థానిక దైవజనులు మరి అన్నగారు ఒక సతీమణి బిందక్క గారికి నా ప్రత్యేకమైన వందనాలు. వారి కుటుంబానికి మరి అక్కగారు నా ప్రత్యేకమైన వందనాలు. వారు లేకపోతే ఇంకా చాలా తీవ్రమైన పరిస్థితి ఉండేది. మరి వెంటనే స్పందించి నా భార్య అన్నయ్య ఫోన్ చేసిన వెంటనే వారు స్పందించి మరి చాలా అద్భుతమైన మార్గాలు వారు మాకు చూపించి ఆ మల్లారెడ్డి హాస్పిటల్ నుంచి నిమ్స్కి రావడం, నిమ్స్లో మరి శ్రేష్టమైన వైద్యం అంది. దేవుని కృపను బట్టి 2 ఆపరేషన్ కూడా చాలా చక్కగా అద్భుతంగా జరిగాయి. మరి చెవి విషయంలో ఎందరో మరి పరిశుద్ధులు, మరి ఇక్కడ ఉన్న స్థానిక సంఘం చాలా మంది ప్రార్థన చేశారు. మరొకసారి మీ అందరికీ నా వ్యక్తిగతమైన శుభాలు తెలియజేస్తున్నాను. మీ అందరి ప్రార్థనను బట్టి మరి ఇక్కడ ఎలాంటి ఒక ఇంజక్షన్ కానీ లేకపోతే ఒక కుట్టు కానీ ఏమి పడకుండా అంత భయంకరమైనటువంటి ఆ బ్లడ్ కారేటువంటి పరిస్థితి దానంతటి అది ఆగిపోయింది. దేవునికి మహిమ కలుగును గాక. నిన్న మనం చదువుకున్న యోబు గ్రంథంలో ఆయన లెక్కలేనన్ని అద్భుత కార్యములు క్రియలు చేయవాడు, వాస్తవమే. కనుక మరి అలాంటి ఆ కార్యం నా జీవితంలో పొందుకున్నాను. మరి అన్న ఆ పోస్ట్ క్రియేట్ చేసిన తర్వాత మరి దాన్ని చాలా మంది మా మిత్రులు చూసి స్పందించి మరి నన్ను ప్రేమించేవారు, నేను అనేకులకు తెలిసిన వారు వెంటనే స్పందించి చాలా మొత్తంలో మరి దేవుడు నాకు ఆ సహాయాన్ని అందించాడండి. మరి దేవుడు చేసిన ఏ కార్యాన్ని కూడా మనం దాచిపెట్టద్దు. దేవునికి మహిమ కలుగును గాక. దాయక దాన్ని మనం పంచుకున్నప్పుడే దేవుని నామం మహిమ కలుగుతుంది. కనుక మరి మేము ఇక్కడ నకరికల్ కొన్నాళ్ళు నేను బెడ్ రెస్ట్ ఉన్నాను కనుక ఇక్కడ ఉండడానికి కొన్నాళ్ళు ఉండడానికి రెస్ట్ తీసుకుని వచ్చాము. వచ్చిన తర్వాత నేను నా భార్య కూర్చొని ఆ ఖర్చు అంతా కూడా లెక్కలేసి ఇంచుమించు 9 లక్షలు ఖర్చు వచ్చింది. హాస్పిటల్లో ఆపరేషన్ ఖర్చు కాకనే మా చేతుల మీదకి వెళ్ళి మరి రావడం పోవడం, హాస్పిటల్కి అడ్మిట్ అయినాక మరి తినాలి, ఇవన్నీ కూడా కట్టుకోవాలి కనుక చాలా మరి ఇంచుమించు 9 లక్షల ఖర్చు వచ్చింది. మాకు తెలియకుండా 9 లక్షలు ఖర్చు చేయగలిగామని ఆశ్చర్యం మాకు కలిగినప్పుడు మరి ఇదంతా కూడా ఎలా జరిగింది అది కూడా ఒక మాట నేను చెప్పాలని ఆశపడుతున్నాను. మరి ఆ పోస్ట్ చూసిన వెంటనే దేవుడు చాలా మందితో మాట్లాడి మరి అనేకులు నాకు వారు ఉన్నటువంటి నా మీద ప్రేమతో అనేకులు సహాయం పంపించడం జరిగింది. మరి ఎంత తెలుసా, చేతికి వచ్చినటువంటిది అన్నిటిగా మించుమించు నాకు 11 నుంచి 12 లక్షల రూపాయలు దేవుడు ఆర్థికంగా సహాయం చేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ నేను అబద్ధం చెప్తే ఇక్కడ మా అన్న ఉన్నాడు, వారిని అడగండి, సజీవ సాక్షి వారు, నా భార్య, మా వదిన ముగ్గురు ఉన్నారు. మరి నేను అనుకున్నా ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటి ప్రభు ఇంత గొప్ప కార్యం నా జీవితంలో చేశాడు, 1,00,000 2 లక్షలు 3 లక్షలు చేయడమే గగనం కదా, మరి ఎందుకు ప్రభు ఇలాంటి గొప్ప కార్యం నా పట్ల మీరు జరిగించారని ప్రభు నేను స్తుతిస్తూ ఆరాధిస్తున్నప్పుడు దేవుడు ఒక మాట నా జ్ఞాపకం చేశాడు. మలాకి గ్రంథంలో ఆ మాట చదివి నేను వెంటనే ఈ సాక్ష్యాన్ని ముగించాలని ఆశపడుతున్నాను. చూడండి, ఒకసారి మలాకి గ్రంథం 3వ అధ్యాయం రెండు ఒక మాట, చాలా అద్భుతమైన మాట ఉంటుంది. ఈ రాత్రి మధ్యాహ్నం దాన్ని మనందరం చేద్దాం. ఎందుకు నాకు ఇంత దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని నా జీవితంలో జరిగించడం ఒక టాప్ సీక్రెట్ ఇక్కడ ఉంది, చూద్దాం ఒకసారి. మలాకి గ్రంథము 3వ అధ్యాయము 8, 9, 10 వచనాలు చదవండి.
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా?
మానవుడు దేవుని యొద్ద దొంగిలునా,
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
అయితే మీరు నా యొద్ద దొంగిలితిరి.
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని
దేని విషయంలో మేము నీ యొద్ద దొంగిలితిమని మీరందరూ 10వ భాగమును ప్రతిష్ఠిత అర్పణములను ఇయ్యక దొంగిలితిరి.
మీరందరూ 10వ భాగమును ప్రతిష్ఠితార్పణములను ఇయ్యక దొంగిలితిరి.
చాలు చాలు, thank you అమ్మా.
దేవుడు మనం సంపాదించుకోవడానికి అనేక రకాల తెలివిని ఇస్తున్నాడు. నేను నా జీవితంలో ఆ ప్రశ్న దేవునికి వేసినప్పుడు ప్రభు నాకు ఈ సమాధానం చెప్పి చాలా ఆశ్చర్యమైంది నాకు. ఎందుకంటే మరి నేను మా తమ్ముడు చిన్ననాటి నుంచి మేము పెరిగినటువంటి ఆ యొక్క సంఘం సహవాసంలో దేవునికి ఇచ్చే విషయంలో దేవుడు మమ్మల్ని అమితంగా ప్రేమించాడండి. మరి ఏనాడు కూడా దేవునికి చెందవలసిన భాగాన్ని ఆయనకి ఇవ్వకుండా దొంగిలించినటువంటి తరుణం నేను లేను. మరి ఇప్పటి వరకైతే ప్రభు యొక్క జీవితం నమ్మకంగా ఆయన మందిరానికి రావాల్సినటువంటి దాన్ని మేము చెల్లించాము. దేవుడు మనం 100 రూపాయలు సంపాదించుకోవడానికి బలాన్ని, శక్తిని ఆయన ఇస్తేనే మనం సంపాదించుకోగలుగుతాం కదా. మరి దేవుడు మనకి 100 రూపాయలు ఇచ్చి అందులో 10వ భాగం అంటే ఎంత? 10 రూపాయలు నాది అంటున్నాడు దేవుడు. 90 రూపాయలు నువ్వు వాడుకో బిడ్డ, ఆ 10 రూపాయలు నాది, అది నాకు తెచ్చి నా మందిరంలో అక్కడ అంటే కింద ఉన్నానా 9వ వచనం చూస్తే ఈ జనులందరూ తమ 10వ వచనం 10వ వచనము,
నా యొద్ద దొంగిలించునే ఉన్నారు. నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగమంతయు
నా మందిరములో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు, కొంత కాదు, 10వ భాగం అంత అంత అన్నట్లు దేవుడు 10వ భాగం అంతయు
మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి,
మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి ఆగిన.
తీసుకొని రండి, రండి.
ఆ తర్వాత దీన్ని చేసి మీరు నన్ను శోధించిన ఎడల
దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి
నేను ఆకాశపు వాకిండ్లను విప్పి
పట్టజాలనంత విస్తారముగా
పట్టజాలనంత విస్తారముగా దీవెనలు కుమ్మరించెదను.
దీవెనలు కుమ్మరించెదనని.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు నీ మీద, నా మీద, మనందరి మీద పట్టజాలనంత విస్తారమైన దీవెనలు కుమ్మరించడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఉంది. చిన్నప్పటి నుంచి అన్ని ఇస్తాం పిల్లలకి. అరే 10th class మంచి మార్క్స్ తెచ్చుకుని నీకేం కొనిస్తా, సైకిల్ కొనిస్తా, ఫోన్ కొనిస్తా, ఇస్తా ఉంటాం కదా. మనం రక్షణ అందరికి ఉచితమే, కృప అందరికి ఉచితం. అయితే దేవునిలో ఎదుగుతున్నప్పుడు కొన్ని కొన్ని షరతులు ఉంటా ఉంటాయి కదా. కనుక 10వ భాగం దేవునికి చెల్లించినప్పుడు ఆయన పట్టజాలనంత విస్తారమైన దీవులతో నింపడమే కాక ఆకాశపు వాకిలి విప్పుతాడంట. హల్లెలూయా. ఇది మనం నమ్మాలి. నమ్మితేనే దేవుని కార్యం మనం చూడగలం. ప్రభు కూడా నమ్మండి, మీరు నమ్మిన యెడల నా మహిమను చూద్దు అంటాడు. కనుక మన మనుషులకు మనం నమ్మే దమ్ము మనకు ఉండదు, బలహీనులు అక్కడే. రాయబడిన వాక్యాన్ని నమ్మాలి, దాని అనుసారంగా మనం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పట్ల ఆ కార్యం జరిగిస్తాడు. 12 లక్షల రూపాయలు మరి దేవుడు నాకు ఇవ్వడానికి నేనే పెద్ద ఇది కాదు, నాయకుని కాదు, పెద్ద ప్రీచర్ కాదు, ఏది కాదు, సామాన్యమైన వ్యక్తినే. అయితే దేవునికి ఇచ్చే విషయంలో నమ్మకత్వాన్ని కాపాడుకున్నా కనుక దేవుడు నాకు తిరిగి ఇచ్చాడు. కనుక మరి ఒకవేళ మరి 10వ భాగం తినే దొంగలముగా మనం దేవుని సన్నిధిలో ఉండడం ఆయనకు దేవుడు ఇష్టం లేదు. హల్లెలూయా. హాస్పిటల్లో ఉంటే అప్పు తెచ్చుకొని హాస్పిటల్ నుంచి బయటపడడానికి శతవిధాల ప్రయత్నం చేస్తారు. దేవునికి ఇచ్చే సమయం వచ్చినప్పుడు మాత్రం ఆలోచించాలి. అప్పు చేసైనా దేవునికి ఇవ్వగలిగాను, దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి బాబీ అంటుంటే నాకు అప్పటిదాకా నాకు అర్థం కాలేదు. ఒక దైవజనుడు, నన్ను ప్రేమించే దైవజనుడు గుంటూరు నుంచి వారు మెదక్ వెళ్తున్నప్పుడు మార్గ మధ్యలో, బ్రదర్ మీరు హైదరాబాద్ ఉన్నారు కదా, మీ ప్రాంతం నుంచి మేము వెళ్తున్నాం, ఒకసారి మిమ్మల్ని చూడాలనుకుంటుంటే అన్న మోస్ట్ welcome అని వాళ్ళు చెప్పాం. భార్య భర్తలు ఇద్దరు వచ్చారు, భోజనం చేసాం ఏర్పాటు. కానీ ఆ రోజు నా చేతిలో చిల్లి గవ్వ లేదు, రూపాయి లేదు. బాబీ తెలుసు. కానుక పెట్టాలి. ఏ సేవకుడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా ఉన్నటువంటి భారం ఏంటంటే వారు ఊరికినే పంపొద్దు. ఎలా కానుక పెట్టాలి ఆలోచన చేస్తుంటే వాళ్ళ వీళ్ళకి ఫోన్ చేస్తే అన్న సారీ అన్న అన్నారు నెలాఖరు. అంటే టక్కన జ్ఞాపకం, నా దగ్గర క్రెడిట్ కార్డు ఉంది, క్రెడిట్ కార్డు స్వైప్ చేసి వారికి ఒక మంచి కానుక ఇచ్చి ప్రేయర్ చేసి పంపించడం జరిగింది. ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే మనం దేవుని యొక్క దొంగిలితే దేవుడు దానికి అస్సలు ఇష్టం ఉండదండి. కనుక మనం ప్రభుకి ఇచ్చేది ఆయన సన్నిధికి ఇద్దాం, మరి దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మరి దేవుని సన్నిధిలో మనం దొంగలో ఉండి ఏమి సాధించుకుని ఏ ఆశీర్వాదం పొందుకోలేము. దేవునికి ఇవ్వకుండా దాన్ని అది కూడా ఆ గింజలు కూడా తినేస్తే మనకేం కాకపోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటాం, మంచిగా ఆరోగ్యం. కానీ మన తర్వాత తరం శాపగ్రస్తులుగా అడక తిన్నారండి, బైబిల్ గ్రంథంలో మాటలు ఉన్నాయి. కనుక మనం దేవునికి ఇవ్వడం ద్వారా నీకును బట్టి నన్ను బట్టి మన కుటుంబాన్ని దీవించడమే కాక మన వంశాన్ని, మన తర్వాత తరాన్ని కూడా ఆయన సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. కనుక తర్వాత తరాన్ని దృష్టిలో పెట్టుకుని మనం దేవుని సన్నిధికి ఇద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.